పైసలు సంపాదించుకుని వస్తున్నారు నా కొడుకులు. పేదవారు పేదవారు లాగానే ఉంటారు, ధనవంతులు ధనవంతులు లాగానే ఉంటారు. ఎవడు పడితే వాడు రాజకీయాలకు వచ్చి డబ్బు సంపాదించుకుందామని మన ప్రజల సొమ్ముని సర్పంచ్గా పోటీ చేసి పైసలు దెంగిపోదామని చూస్తున్నారు. హాయ్, అందరికి నమస్కారం. నా పేరు Naveen. Welcome to our channel. ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఈరోజు మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, ఒక గ్రామ పంచాయతీ నిధులు ఎక్కడి నుంచి వస్తాయి, ఈ టాపిక్ మీద మాట్లాడడానికి వచ్చిన ఈరోజు. ఈ విషయాన్ని ప్రతి ఒక్క గ్రామంలో ఉండే పౌరుడు ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఇది నాకెందుకు అనుకుంటే కరెక్ట్ కాదు. ఇది ఎవరైతే ఓటు వేస్తున్నారో ఇది తప్పనిసరిగా తెలుసుకోండి, నిలదీయండి నెక్స్ట్ టైం. ఒక గ్రామ పంచాయతీకి నిధులు ఎలా వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి, ఎందుకు వస్తాయని ప్రతి ఒక్క గ్రామ పౌరుడు తెలుసుకోవాల్సిన హక్కు ఇది. గ్రామాలే మన దేశానికి పట్టుకొమ్మలని చెప్తాం, కానీ ఆ గ్రామాలు ఇప్పుడు కొందరు గుప్పెట్లో ఉండి, సర్పంచ్ల గుప్పెట్లో ఉండి గ్రామాలు అభివృద్ధి జరగడం లేదు, ఆమడ దూరంలో ఉన్నాయి. ఎందుకున్నాయి అట్లా? కొంతమంది సర్పంచ్లు తమ స్వార్థ ప్రయోజనాల కోసం గ్రామ పంచాయతీకి వచ్చిన నిధుల్ని, పంచాయతీ నిధులను తమ సొంత అవసరాల కోసం వాడుకుంటున్నారు. అందుకే కొన్ని గ్రామాలు అభివృద్ధి చెందడం లేదు. అలాగే అడిగేవారు లేక, మనం అడగక, వాడు పెట్టక గ్రామ పంచాయతీ నిధులు పక్కదారిన పడుతున్నాయి. ఒక గ్రామానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 14వ ఆర్థిక సంఘం ద్వారా గ్రామానికి సుమారుగా 9 లక్షల వరకు నిధులు వస్తాయి. దీనికి ఎంపీ ఎమ్మెల్యేల ఏ అవసరం, ఏ సంతకం కూడా లేకుండా డైరెక్ట్ మన గ్రామ పంచాయతీకి, ఈ గ్రామ పంచాయతీ ఖాతాలోకి జమ అవుతాయి. అలాగే 2018 తెలంగాణ రాష్ట్రం కూడా 5 లక్షలు ప్రతి గ్రామానికి కాకుండా మీ గ్రామంలో ఉండే పరిశ్రమలు, కంకర మిల్లులు, రైస్ మిల్లులు, వీటి నుంచి కూడా, ప్రైవేట్ స్కూళ్ళ నుంచి కూడా, ప్రైవేట్ సెక్టర్ నుంచి కూడా మీరు కట్టే పన్నులు, మీ గ్రామంలో ఎంతమంది ప్రజలు ఉంటారో మీ ప్రజలు కట్టే పన్నుల నుంచి కూడా ఈ మొత్తం గ్రామ పంచాయతీలోకి జమ అవుతాయి. ఇవే కాకుండా ఎంపీ ఎమ్మెల్యే కోటా నుంచి కూడా చాలా రకాల వరకు డబ్బులు అనేవి రావడం జరుగుతుంది. ఇంకా వివిధ పరిశ్రమలు, వివిధ మీ ఊర్లో ఉండే ప్రైవేట్ పరిశ్రమల ద్వారా చాలా డబ్బులు అనేది ఒక గ్రామ పంచాయతీకి వస్తూ ఉంటాయి. ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే గరిపట్టి, ఇంటి పన్ను, నల్ల పన్ను అండ్ మీరు బిల్డింగ్ కట్టుకుంటే ఏదైతే చెల్లిస్తున్నారో ఇవన్నీ గ్రామ పంచాయతీ నిధులకి జమ అవుతాయి. ఇలా వచ్చిన డబ్బుని సీసీ రోడ్లు, గ్రామ అభివృద్ధి కొరకు, గ్రంథాలయాల కొరకు మన సర్పంచులు వాడుతుంటారు, మన ఊరు కొరకు. ఇది అందరికి అర్థమవుతుందా? ఒక గ్రామానికి ఎన్ని రకాల నిధులు వస్తాయో, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి, మన ఊర్లో ఉండే ప్రైవేట్ సెక్టార్ల నుంచి, అలాగే మనం కట్టే పన్నుల నుంచి, ఇవన్నీ మొత్తం మన గ్రామ పంచాయతీలోకి వస్తాయి ఈ నిధులు. ఇది చాలా బాగా గుర్తుపెట్టుకోండి. ఈ పైసలేం మీ సర్పంచ్ ఇంట్లో నుంచో, మీ సర్పంచ్ జేబులో నుంచో ఇస్తలేడు. ఇవి మనం కట్టిన పన్నుల్ని గవర్నమెంట్ మళ్ళీ మనకు, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ మళ్ళీ మనకు మన ఊరు అభివృద్ధి కొరకు ఇస్తుంది. అర్థమవుతుందా? ఇప్పుడు అడగండి మీ సర్పంచ్ని, మన గ్రామానికి ఎన్ని నిధులు వస్తున్నాయి, ఏం ఖర్చు పెడుతున్నాము, ఏం అభివృద్ధి చేస్తున్నాము, మన గ్రామానికి ఈ సంవత్సరంలో ఎన్ని నిధులు వచ్చాయని మీరు నిలదీసే మీకు ప్రతి ఒక్కరి హక్కు ఉంటుంది, గుర్తుంచుకోండి. ఏం అభివృద్ధి చేస్తున్నావు, ఎలా ఖర్చు పెడుతున్నావు అని అడిగే హక్కు ప్రతి ఒక్క పౌరుడికి ఉంటుంది. ఒకవేళ ఒక గ్రామంలో ఉండే ఒక పౌరుడు సర్పంచ్ని అడగవచ్చు, మన గ్రామానికి ఈ సంవత్సరం ఎన్ని నిధులు వచ్చాయి, ఎన్ని నిధులు ఖర్చు పెట్టాము, ఏం అభివృద్ధి జరిగిందని ప్రతి ఒక్కరు అడగవచ్చు. ఒకవేళ మీ సర్పంచ్ దీనికి ఆన్సర్ చెప్పకుంటే మీరు మీకున్న సమాచార హక్కు ద్వారా ఎంపీడీఓ, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి మీరు దరఖాస్తు పెడితే వితిన్ 7 డేస్లో మీకు పేపర్తో సహా ఎన్ని డబ్బులు వచ్చాయని చెప్తారు. మీరు మళ్ళీ ఆ పేపర్ని తీసుకొని డాక్యుమెంట్ కరెక్ట్ చెక్ చేసుకొని మీకున్న మీ సర్పంచ్ దగ్గరికి వెళ్ళి ఎన్ని డబ్బులు వచ్చాయని చెక్ చేసి ఏం అభివృద్ధి చేశావని నిలదీసే హక్కు మీకు ఉంటుంది. ఇవి మనం ఏం అడగకుండా మన ఇష్టారాజ్యంగా మనముంటే ప్రజల సొమ్ముని ఇష్టం వచ్చినట్టు రాజకీయ నాయకులు ఎగరవేస్తున్నారు. ఎవడు పడితే వాడు రాజకీయాలకు వచ్చి డబ్బు సంపాదించుకుందామని మన ప్రజల సొమ్ముని వాడుకుంటున్నారు. సర్పంచ్గా పోటీ చేసి పైసలు దెంగిపోమని చూస్తున్నారు. ఇప్పుడు చేయండి బిడ్డ, మీకు ఉంటుంది. ప్రతి ఒక్కరికి సమాచార హక్కు ఉంటుంది. ప్రతి ఒక్కరు ప్రశ్నించండి. గ్రామంలో ఎంతమంది ప్రశ్నిస్తే అంతమందికి చెప్పాలి. గ్రామ పంచాయతీ బయట ప్రతి ఒక్క బోర్డు ఏర్పాటు చేయాలి. ఎన్ని నిధులు వచ్చాయి, ఏం అభివృద్ధి చేశామని చెప్పి ఒక బోర్డు లాగా తప్పనిసరిగా ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ దగ్గర ఉండాలి. అడిగేవాడు లేక దోచుకునేవాడు రాజ్యాలు ఏలుతున్నాడు. మీరు అనుకోవచ్చు, ఎంపీ ఎమ్మెల్యే నుంచి ఎందుకు చేస్తున్నావు అన్న, ఓన్లీ సర్పంచ్ గురించి ఎందుకు చేస్తున్నావు అంటే, నేను చెట్టు ఎక్కి కొమ్మని నరక, చెట్టు కింద ఉన్న ఏర్లను నరుక్కుంటా వత్తా. అప్పుడు చెట్టు మొత్తం పడిపోతుంది. రాజకీయం అంటే పైసలు సంపాదించుకుని వస్తున్నారు నా కొడుకులు. పేదవారు పేదవారు లాగానే ఉంటారు, ధనవంతులు ధనవంతులు లాగానే ఉంటారు. ఈ రాజకీయం చేయబట్టి పేదవారికి అన్యాయమే జరుగుతుంది. తప్పనిసరిగా మీ ఊళ్ళో ఉండే సర్పంచ్ని ప్రశ్నించండి, ఎన్ని నిధులు వచ్చాయి, ఎటు వెళ్తున్నాయి, ఏం అభివృద్ధి చేస్తున్నావు అని చెప్పి. ప్రతి ఒక్కరు తెలుసుకునే విషయం ఇది. ఎవరికి భయపడకండి, ప్రతి ఒక్కరు ప్రశ్నించి నేర్చుకోండి. అప్పుడే మీ గ్రామం బాగుపడుతుంది.